కట్ చేసిన
మండల కన్వీనర్ మధు గారు మాట్లాడాల్సింది కోరుచున్నాను.
నాగేంద్ర అంటే మళ్ళీ కట్ చేసి
సభకు నమస్కారం. ఏ గారికి, నక్కలగండి డ్యామ్ చైర్మన్ మధుసూదన్ రావు గారికి, డిప్యూటీ సోదరు నాగేంద్ర గారికి, బీజేపీ అధ్యక్షుడు ప్రభాకర్ రెడ్డి గారికి, ఫస్ట్ ఇన్ఛార్జి భోగ మహేష్ గారు రాజు గారికి, ఎస్ఎస్ఎల్ లాబాన్ గారికి, Nakkalagandi dam chairman vice chairman Engalrao గారికి అందరికీ నమస్కారం.
మైక్ పెట్టేవాళ్ళు.
ప్రత్యేక వ్యాఖ్యలకి ముఖ్యంగా నక్కలగండి ప్రాజెక్టు నిండటం చాలా శుభపరిణామం. కానీ నక్కలగండి డ్యామ్ నిండిన దానికంటే కూడా దీని మీద ఒక అపోహగా ఉంది. గతంలో రెండు వేల పద్నాలుగు టు పంతొమ్మిది టు ఇరవై నాలుగు మధ్య చెరువు అనేది రైతులది, అయితే దాని కంట్రోల్ అధికారుల చేతిలో ఉంటుంది. ఎవరంటూ వాళ్ళు చెరువు ఎత్తుకోవటం తీయటం కాకుండా నాది అనేది కాదు, ఆ చెరువు ఉన్న దానివల్ల అందరికీ జీవనోపాధి. ఒక పంట వరి వేసుకుంటే జొన్న వేసుకుంటే కాకుండా గ్రౌండ్ వాటర్ ఉండరు. గ్రౌండ్ వాటర్ లేకుండా పోయిన దానివల్ల మొన్న కరువు వచ్చినప్పుడు ఈ నక్కలగండి డ్యాము కోడిగుడ్లపాటికి ఎంత మందో రామాపురికి అంది. ఆ కోడిగుడ్లపాడులో ఉన్నప్పుడు పామూరులో ఉన్నా కూడా గ్రౌండ్ వాటర్, ఈ చుట్టుపక్కల అందరికి ఏ పై ఏ పైరు వేసినా కూడా బోరు గ్రౌండ్ వాటర్ తగ్గిపోతుంది. కాబట్టి విచ్చలవిడిగా నీళ్లు ఉన్నాయి కాబట్టి వదిలేయటం, నీళ్లు వదిలిన దానివల్ల మనకి ఏంది ఉపయోగం? అట్లా టీకొండాడిపల్లె దాకా కానీ అట్లా కాకలపల్లి కానీ కోడిగుడ్లపాటికి మనం నీళ్లు వదిలితే ఎంత మాత్రం రైతులకు ఉపయోగపడుతుండే, వేస్ట్గా కాలువకి వెళ్ళిపోతుండే. కాబట్టి ఏ గారు సమగ్ర నివేదిక చూసుకొని టెంపరవరీ కాకుండా ఈ చెట్లు తీయటం ఇంకా ఏదో చిన్న చిన్న మైనర్ రిపేర్లు చేసి రైతుకు ఉపయోగపడుతుంటే ఆరు మంది డైరెక్టర్లను డైరెక్టర్లు కూడా అందరికీ, ముఖ్యంగా డైరెక్టర్లు ఈరోజు ఏఐ గారు మీటింగ్ చెప్పిన మీ అందరికీ చెప్పమని చెప్పారు. కానీ గ్రామస్తులు కూడా ఈ డైరెక్టర్ చెప్పాల్సిన బాధ్యత కూడా ఉంది. ఒక డైరెక్టర్ ఒక్కరే నేను డైరెక్టర్ కాబట్టి నేను వచ్చినాను సరిపోద్ది అన్నా కూడా ఉపయోగం లేదు. రేపు ఎప్పుడైనా కూడా మీరు గ్రామస్తులు నీళ్ళు మీ సమస్య చెప్పాలన్నా కూడా మీరు నలుగురు రైతులు తీసుకుని వచ్చే వాళ్ళ సమస్య ఉంటారు కదా. కాబట్టి డైరెక్టర్లు కూడా నలుగురు తెలియపరిచి భవిష్యత్తు మీటింగ్లో కూడా డ్యామ్ అయినటువంటి మన పైర్లకి అందరికీ ఉపయోగం. కాబట్టి చెరువు అనేది అందరిది, అది తెలుగుదేశం వైసీపీ అనేది కాదు, జీవనోపాధి. కాబట్టి అందరు దాని దృష్టి ఏఐ గారు కూడా మరోసారి చెప్తున్నాం, నీళ్లు ఎవడిష్టం వచ్చేట్టు వదులుకోవటం, దాన్ని లోపాయకార రాజకీయం లేకుండా నీళ్లు ఇంకా ఇంకిపోకుండా రకరకాల దాన్ని కట్టడి చేయాల్సిన బాధ్యత ఉంది. గతంలో చాలా సార్లు మీడియాలో వచ్చింది, అలాంటి రాకుండా మరోసారి జరగదని ఆశిస్తున్నాం. అక్కంగే ప్రతి రైతుకి డ్యామ్ నిండా కూడా నీళ్లు వాడటం లే. కారణం ఏంటంటే కాలువలు లేవు. కాలువలు ఉన్నదానికంటే కూడా ఇది చేయాలన్నా కూడా కష్టం. ఇప్పుడు ఇది పంటలు దిగుబడి లేక పెట్టుబడి లేక ఈ నీళ్లు వదిలేసినాక మళ్ళీ వస్తాయో రావో, అంతా వలస ప్రాంతం కాబట్టి ఆ నీళ్లను కూడా డైరెక్ట్ అందరు మీ గ్రామంలో మాట్లాడుకోండి, మీకు అవసరమా లేదా అని. టీకొండాడిపల్లె బీజేపీ మా డైరెక్టరు మాకు చెప్పలేదు అన్నాడు. కానీ డైరెక్టర్ చెప్పాల్సిన బాధ్యత అందరికీ.
ఏఐ గారికి మీకు చెప్పినప్పుడు మీరు కూడా మీ గ్రామస్తులు ముఖ్యులకి వాళ్ళు వచ్చేది రాంది మన సంబంధం లే. గ్రామస్తులు అయ్యా ఈరోజు మీటింగ్ ఉంది నక్కలగండి దగ్గర చెప్పండి, వాళ్ళు వచ్చేది రాంది వాళ్ళ ఇష్టం. కాబట్టి మరోసారి ఇలాంటి జరగకుండా గ్రామ పెద్దలకు కూడా తెలియపరుస్తారని మనస్ఫూర్తి కోరుకుంటూ, నక్కలగండిలో ఉదాహరణకు టూ కోడిగుళ్ళపాడు మాకు కాలువ లేదన్నారు. అట్లా ప్రతి కాలువ సమస్య ఉంది కాబట్టి దీనికి ఈ ఐదు లక్షలు మూడు లక్షలు రెండు లక్షలు ఇస్తే ఏ వర్క్ కంప్లీట్ కావు. కాబట్టి మీరు ఒక దాన్ని ప్రీ ఒక సప్లాన్గా తీసుకొని ఎస్సీకి రిపోర్ట్ ఇచ్చి ఒక మంచి సమగ్ర ఎస్టిమేట్లు వేసి అన్ని కాలువలకి ఆరు డైరెక్ట్ ఆరు కాలువలు ఉన్నాయి, అందరికీ ఉపయోగపడుతుంది. ఒక కాలువ పనిచేసినా మా పని చేయలేదంటారు. కాబట్టి అందరి డైరెక్టర్లు అందరి కాలువలకి సమ సమాధాన పరుచుకొని వాళ్ళ సమస్యలు తెలుసుకొని ఎక్కువ గ్రాంట్ పెట్టాలంటే చిన్న చిన్న గ్రామానికి చెరువు పెట్టినట్టు మీరు ఐదు లక్షలు పది లక్షలు పెడితే దీనికి సరిపోదు. కాబట్టి సమ ఎక్స్ట్రా బడ్జెట్ మీరు తయారు చేయండి. ఎమ్మెల్యే గారు కూడా తెలియపరుస్తాం, ఎస్సీ గారు కూడా తెలియపరుస్తాము. దానికి శాంక్షన్ దానికి మా వంతు పార్టీ పరంగా కృషి చేస్తామని సమాపంగా అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ మధుమిత. హాయ్, నమస్తే to everyone. C S P twenty four and సెవెన్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching them.